వాకింగ్ ట్రాక్ రిపేర్ గత 4 నెలల నుంచి అడుగుతున్నాం, కొంత పని స్టార్ట్ చేశారు. మన ప్రగతి స్టేడియం స్టార్ట్ అయింది, ఇక్కడ మనోరంజన స్టార్ట్ అయింది. కొత్త స్టేడియం ఒకటి భీమా స్టేడియం ఏదో పెట్టారు, అది దానికి కూడా కొంత పెట్టాం. అది కూడా అయిపోయిన తర్వాత అది పెట్టమన్నాం. తర్వాత వేయటమే కాదు, ఇప్పుడు ప్రగతి స్టేడియంలో ఇప్పుడు ట్రిప్లు ఇస్తున్నారు. తర్వాత ఓపెన్ జిమ్ ఒకటి కావాలని అడిగారు. ఓపెన్ జిమ్ ఇక్కడ పెడితే బాగుంటుందని మనోరంజన సముదాయం కాలనీ మధ్యలో ఉంది కాబట్టి రెండు సెక్షన్, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటి ఇక్కడ పెద్దది పెట్టమన్నాం. ఒకటేమో లక్ష రూపాయలు, అది ఎక్కడ పెట్టాలని ప్రయత్నం చేస్తాం. మేమైతే ఇక్కడ ఒకటి కంపల్సరీ పెట్టమన్నాం, కాలనీలో ఒకటి పెడతా ఉన్నాం, ఇక్కడ పెట్టబోతున్నాం. అది ఇంకా విషయం కాలేదు, ఎక్కడ పెట్టాలని జిఎం గానే తీసుకుంటారు. తర్వాత ఎందుకు చెప్తున్నాం అంటే కొంత మేము అడుగుతున్నాం, యాజమాన్యం కొద్దిగా నిప్పుగా ఉండొచ్చు, ఈ జిఎం గారు కొద్దిగా పర్టికులర్గా ఉంది. 10 రోజుల్లో నాకు డబ్బు ముందు రావాలి, నెక్స్ట్ మీడియాలో ఫీడ్బ్యాక్ ఏం చేయగలుగుతాం అనేది కూడా కొంత కథనాలు రాసేటప్పుడు, ఇప్పుడు మీరు చెప్పిన న్యూస్లో మీరు చూసినప్పుడు కొంత హైలైట్ ఈ స్టేడియంల గురించి ఒకటి, తర్వాత లైటింగ్ SRP 1 నుంచి రాయల్ టాకీస్ దాకా లైటింగ్ గత 2 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. వాళ్ళు ఏమన్నారంటే ఒక పక్క హెచ్టీ లైన్ ఉంది, ఇటుపక్క గవర్నమెంట్ లైన్ ఉంది, అక్కడ రియల్ ఎస్టేట్ ఇది పెట్టారు, ఎంత సాధ్యం కాదంటే చివరికి మేము ఏం చెప్పామంటే సోలార్ ల్యాంప్ పెట్టమన్నాం. లైన్ గీన్ అవసరం లేదు, సోలార్ ఇప్పుడు ఇందా పెట్టారు, ఇందా నుంచి మొదలుపెట్టి ఇందా ఊరక సోలార్ ల్యాంపులు పెట్టారు, అట్లాగే పెట్టాం, అది కూడా పెడుతున్నారు. అన్ని మైన్లలో రెస్ట్ హౌస్ విత్ కబోర్డ్స్ అడిగాము, వీటి మీద కూడా చేస్తూ ఉన్నారు. తర్వాత HBLRS లోనును CMPF లోన్లు బాగా డిలే అవుతున్నాయి. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కార్పొరేట్ సర్కులర్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి అధికారులు. దాన్ని అకౌంట్స్ ఆఫీసరు, పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆడిట్ వాళ్ళు, వాళ్ళు ముగ్గురు కూర్చొని నెలకు ఒకసారి చేయాలి, అది క్లియర్ చేయటం. అది కూడా చెప్పాము, అది కూడా క్లియర్ చేస్తూ ఉన్నారు. కొద్దిగా మీరు ఎప్పుడన్నా మీకు లీజర్ దొరికినప్పుడు స్టోరీస్ అయ్యేటప్పుడు మేము పెట్టిన వీటి మీద మీరు కొద్దిగా దాన్ని కొద్దిగా హైలైట్ చేస్తే అవి కూడా తొందరగా అవుతాయి అనేది మీకు మా తరపు నుంచి.
ఇండోర్ జిమ్ సంవత్సరం ఓపెన్ లేదు. సింగరేణి కార్మికులు చేసిందే దాదాపు అంత కొనుక్కొచ్చే చాలా తక్కువ. అయినా దాన్ని మనం
భూపాలపల్లిలో మన శ్రీరామ్ అనే మన యొక్క పర్యవేక్షణ, ఎస్ఎన్పిసి ఇట్లా అంత మంచిగా ఉంటుంది. ఇక్కడైతే అసలు జిమ్మే లేదు, ఉన్నదని పట్టించు.